వార్ టైంలో జరిగేటటువంటి ఎమర్జెన్సీకి ప్రతి పౌరుడు సహకరిస్తాడు.
అవును.
కారణం ఏమిటంటే అది తన కర్తవ్యం. నీ పదవిని నిలబెట్టుకోవడానికి, నీ నీ దేశంలో ఉన్నటువంటి నీకు వ్యతిరేకతని అణచివేయడానికి నువ్వు ఎమర్జెన్సీని విధిస్తే
హ్మ్. స్వార్థం.
అది జరిగింది.
ఓకే. బట్ ఈ ఎమర్జెన్సీ ఇంప్లిమెంట్ అయ్యే ముందు అంటే బయట మీరు అందరూ ఉంటారు, ఆ టైంలో మీరు చూస్తూనే ఉంటారు కదా సార్. సో మీకు ఎట్లా అనిపించింది అంటే ఆ కేసులు జరిగే దాంట్లో ఇంత దూరం పోతుందా, అసలు దాంట్లో వాస్తవం ఏంటి, ఇవన్నీ వచ్చాయా ఆర్టికల్స్?
ఎట్లొస్తాయి నీకు?
హ్మ్.
నీకు ఎమర్జెన్సీ పీరియడ్లో ఉన్న పరిస్థితి ఏంటో తెలుసా? గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఒక్క వార్త కూడా రాకూడదు, ఒక్కటి కూడా రాకూడదు.
ఒక్కటి కూడా
ప్రతి పత్రికా కార్యాలయంలో ఒక గవర్నమెంట్ అధికారి కూర్చొని ఉండేవాడు.
అబ్బా!
ప్రతి పత్రికా కార్యాలయంలో వాడు వార్తని అప్రూవ్ చేస్తేనే వార్త వేస్తారు.
ఆ! మరి ఇంత డామినేషనా సార్?
ఇంత డామినేషన్ ఏంటి అసలు? నీకు నీ హక్కులు లేవయ్యా.
హ్మ్.
నీకు పత్రికా స్వేచ్ఛ దేనికి సంబంధించింది? వాక్ స్వాతంత్రానికి సంబంధించింది.
ఏం జరుగుతుంది? ఎగ్జాక్ట్‌లీ.
నీకు ప్రాథమిక హక్కులే లేకపోతే వాక్ స్వాతంత్రం ప్రాథమిక హక్కు కదా నీకు?
అవును.
మరి.